ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులు ఎంతగానో ఆసక్తిగా చూస్తున్న సమయం రానే వచ్చింది. టీ20 ప్రపంచ కప్ 2024లో దాయాదుల సమరం జరగనుంది. ఇవాళ ఆదివారం భారత్, పాకిస్తాన్ జట్లు న్యూయార్క్లోని నసావు స్టేడియంలో పోటీ పడనున్నాయి. ఈ పోరు కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంకా ఈ ఆసక్తి పోరులో ఎవరిది పై చేయి కానుంది, పిచ్ రిపోర్ట్ ఎవరికి అనుకూలంగా ఉంది, అసలు ఈ మ్యాచ్ జరుగుతుందా లేదా, రెండు జట్ల బలాబలాలపై ఓ లుక్కేద్దాం. ముందుగా పాకిస్తాన్ జట్టు గురించి చూసుకుందాం. పాకిస్తాన్ జట్టు ఈ T20 world కప్ని అంతగా గొప్పగా ఆరంభం చేయలేదు. ఎందుకంటే తమ ఆడిన ఫస్ట్ మ్యాచ్లోనే పసుకున్న అమెరికా చేతిలో ఘోరంగా ఓడిపోయింది దాయాది పాకిస్తాన్ జట్టు. దీంతో ఈ మ్యాచ్ వాళ్ళకి కంపల్సరీ, అంటే టీమిండియాతో ఆడే మ్యాచ్ కంపల్సరీగా వాళ్ళు గెలవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ మ్యాచ్లో గెలిస్తేనే వాళ్ళకి పాయింట్ల ఖాతా తెరుస్తారు. అలాగే సూపర్ 8 క్వాలిఫై అవడానికి ఒక ఛాన్స్ ఉంటుంది. ఇంకా పాకిస్తాన్ జట్టు గురించి చెప్పుకుంటే బాబర్ ఆజం, mohammad rizwan, ఇఫ్తిఖార్ అహ్మద్, షాదాబ్ ఖాన్ ఇలా వీళ్ళు మాత్రం కీ ప్లేయర్స్గా ఉన్నారు. కాకపోతే ఆజం ఖాన్ మిగతా బ్యాట్స్మెన్ మాత్రం అంత ఫామ్లో లేకపోవడం వాళ్ళకి మైనస్ పాయింట్గా ఉంది. బాబర్ ఆజం ఆడుతున్నాడు కానీ అంటే అంత స్ట్రైక్ రేటు దూకుడుగా ఆడడంలో విఫలం అవుతున్నాడు. దీంతో మిగతా బ్యాటర్లపై ఒత్తిడి పడి వికెట్లు కోల్పోతున్నారు. అయితే mohammad rizwan టీ20లో మంచి రికార్డు ఉంది మహమ్మద్ రిజ్వాన్కి. ఎందుకంటే మన T20 ర్యాంకింగ్స్లో అతను నెంబర్ 2 బ్యాటర్ అనమాట వరల్డ్ ర్యాంకింగ్స్లో. దీంతో అతను చెలరేగాలని, ఈ మ్యాచ్లో చెలరేగాలని చెప్పి పాకిస్తాన్ అభిమానులు కోరుకుంటున్నారు. అయితే పాకిస్తాన్కు ఉన్న మెయిన్ స్ట్రెంత్ ఏంటంటే వారి బౌలింగ్ లైనప్. షాహిన్ షా అఫ్రిది, హరీష్ రాఫ్, తర్వాత షాదాబ్ ఖాన్, నసీం షా, ఇలా మహమ్మద్ అమీర్, ఇలా టాప్ క్లాస్ బౌలింగ్ ఉంది. ముఖ్యంగా వాళ్ళు లెఫ్ట్ ఆర్మ్ సీమర్లు షాహిన్ షా అఫ్రిది, మహమ్మద్ అమీర్ మాత్రం టీమిండియాకి థ్రెట్ కానున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరు బౌలింగ్లో rohit sharma అంటే మన టాప్ ఆర్డర్ rohit sharma, సూర్యకుమార్ యాదవ్, virat kohli కి మంచి రికార్డులు లేవు. వీళ్ళు ఎందుకంటే లెఫ్ట్ ఆర్మ్ సీమర్లు ఆడడంలో మన టాప్ ఆర్డర్ కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది. దీంతో టీమిండియా బ్యాటింగ్ లైనప్కి పాకిస్తాన్ బౌలింగ్ లైనప్కి ఈ పోరు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా టీమిండియా గురించి చెప్పుకుందాం. టీమిండియాలో rohit sharma మనం ముందుగా టీమిండియా ఈ టోర్నీని ఘనంగా ప్రారంభించింది. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్ని ఏకపక్షంగా గెలిచింది. ఆ మ్యాచ్లో rohit sharma, రిషబ్ పంత్ బ్యాటింగ్లో రాణించారు. అయితే virat kohli కి పాకిస్తాన్ మీద మంచి రికార్డులు ఉన్నాయి.
ఈసారి కూడా rohit sharma, virat kohli ఓపెనర్గా బరిలోకి దిగే అవకాశం ఉంది. అయితే మాజీ క్రికెటర్లు మాత్రం rohit sharma, యశస్వి జైస్వాల్ని ఓపెనర్లుగా బరిలోకి దింపి virat kohli వన్డౌన్లో ఆడమని సూచిస్తున్నారు. ఎందుకంటే virat kohli అనే టాప్ బ్యాటర్ ఒకవేళ ఓపెనింగ్ బరిలో ఆడినప్పుడు అతను విఫలమయ్యాడనుకో మిగతా బ్యాటింగ్ లైనప్పై ఒత్తిడి పడే అవకాశం ఉంది. దీంతో విరాట్ కోహ్లీని ఓపెనింగ్ బదులు వన్డౌన్లో ఆడాలని చెప్పి సూచిస్తున్నారు. ఇంకా టీమిండియా బ్యాటింగ్ లైనప్లో సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్, శివం దూబే వీళ్ళంతా కీలకంగానే ఉన్నారు. ఇంకా మనకి ఆల్రౌండర్ల రూపంలో రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా కూడా ఉండడం మనకు కలిసి వచ్చే పాయింట్. ఇంకా బౌలింగ్ లైనప్లో మాత్రం మనం చెప్పుకోవాల్సింది ఒకే ఒక్కడి గురించి, జస్ప్రీత్ బుమ్రా. అసలు పిచ్ ఏదైనా సరే, అది పిచ్ కండిషన్ ఎలా ఉన్నా, బ్యాటింగ్ పిచ్ అయినా బౌలింగ్ పిచ్ అయినా సరే తన వేరియేషన్స్తో అవతల బ్యాట్స్మెన్ని ఇబ్బంది పెట్టడంలో ముందుంటాడు మన జస్ప్రీత్ బుమ్రా. ఈసారి కూడా టీమిండియాకి ప్లస్ పాయింట్ అని ఎవరైనా ఉన్నారంటే జస్ప్రీత్ బుమ్రా. ఎందుకంటే గత మ్యాచ్లో కూడా మనం man of the match player అతడే, ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్. దీంతో జస్ప్రీత్ బుమ్రాపై మరోసారి ఆశలు పెట్టుకుంది. అతనితో పాటు అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్ కూడా చెలరేగితే టీమిండియాకి తిరుగుండదు. ఇంకా స్పిన్ విభాగంలో జడేజా, అక్షర్ పటేల్ కీలకంగా ఉన్నారు. ఒకవేళ వేరియేషన్ ఉండిద్దని చెప్పి అనుకుంటే అక్షర్ పటేల్ పక్కన పెట్టి కుల్దీప్ యాదవ్ని జట్టులోకి తీసుకుంటే పాకిస్తాన్ బ్యాట్స్మెన్ ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాకపోతే మనం ఆడే నసాకా స్టేడియంలో పిచ్ అనేది కొంచెం బౌలింగ్కి అనుకూలిస్తుంది. దీంతో కొంచెం బ్యాటింగ్ డెప్త్ ఉండాలని చెప్పుకొని టీమిండియా ముగ్గురు ఆల్రౌండర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంది. దీంతో కుల్దీప్ యాదవ్ ఈసారి కూడా బెంచ్కే పరిమితం కానున్నాడని తెలుస్తుంది. ఇంకా వెదర్ రిపోర్ట్ గురించి తెలుసుకుందాం. మ్యాచ్ జరిగే న్యూయార్క్లోని నసాకా స్టేడియంలో వర్షం కురిసిద్ది అని చెప్పేసి, వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పి యాకీ వెదర్ రిపోర్ట్ తెలుపుతుంది. మ్యాచ్ జరిగే సమయంలో అంటే టాస్ సమయంలో 45% నుంచి 50% వరకు వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి యాకీ వెదర్ రిపోర్ట్ తెలుపుతుంది. ఒకవేళ ఇదే జరిగితే మ్యాచ్కి అంతరాయం కలిగించవచ్చు. ఒకవేళ ఆ మ్యాచ్ అంతరాయం కలిగించి కొంచెం ఓవర్లు కుదిస్తే మాత్రం అది ఎవరికి అనుకూలంగా మారుతుందో మాత్రం అది అంటే టాస్ గెలిచిన వాళ్ళకి మాత్రమే అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా నసాకా స్టేడియంలో మాత్రం అది బౌలర్లకి ప్యారడైజ్ అని చెప్పాలి. ఎందుకంటే బౌలర్లు వాళ్ళ అంటే ఇప్పుడు వరకు ఆ మ్యాచ్ ఆ గ్రౌండ్లో జరిగిన ఏ మ్యాచ్లో కూడా భారీ స్కోర్ చేయలేదు. నిన్న కూడా సౌత్ ఆఫ్రికాను నెదర్లాండ్స్ మ్యాచ్ జరిగింది. నెదర్లాండ్స్ 103 పరుగులు చేస్తే ఆ టార్గెట్ చేజ్ చేయడానికి కూడా సౌత్ ఆఫ్రికా 6 వికెట్లు కోల్పోయి నానా తంటాలు పడి చేజ్ చేసింది. అది కూడా మిల్లర్ ఆడటం వల్ల ఒకనొక సమయంలో 12 పరుగులకి 4 వికెట్లు కోల్పోయింది. దీంతో నసాకా స్టేడియం పిచ్ ఖచ్చితంగా టీమిండియా బ్యాటర్లకు కానీ పాకిస్తాన్ బ్యాటర్లకు కానీ సవాల్ వేస్తుంది. కాకపోతే టీమిండియా అంటే ఇక్కడ దూకుడు, ఈ పిచ్ మీద దూకుడు చూపించాల్సిన అవసరం లేదు. ఫోర్లు సిక్సర్లు మాత్రమే మ్యాచ్ డిసైడ్ చేయవు. సింగిల్లు టుడీలు ఇలా అంటే గేమ్ ప్లాన్కి తగ్గట్టు ఒక 140 150 స్కోర్ అయితే సరిపోతుంది. 200 స్కోర్లు చేయాలని చెప్పి ఆలోచిస్తే మాత్రం మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. భారీ స్కోర్ చేయాలనే ఆలోచనతో భారీ షిట్లు అంటే సిక్స్లు ఫోర్లు ప్రయత్నించి వికెట్లు కోల్పోతే మాత్రం టీమిండియా డేంజర్లో పడే అవకాశం ఉంది. దీంతో మాజీ క్రికెటర్లు కూడా ఇదే చెబుతున్నారు, టీమిండియా కేవలం 150 పరుగులు మాత్రం చేస్తే సరిపోతుంది ఈ పిచ్చిపై అంటున్నారు. ఒకవేళ ముందు బ్యాటింగ్ వస్తే, తర్వాత చేసింగ్ అవుతే మనకు వాళ్ళని 120 130లోపు కంట్రోల్ చేస్తేనే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే నిన్నే చూసాం మనం 103 పరుగులు చేయడానికి సౌత్ ఆఫ్రికా, ఎందుకంటే నెదర్లాండ్స్ బౌలర్ల మీదే కష్టపడ్డారంటే మనం పాకిస్తాన్ బౌలర్లపై 120 130 అంటే మనం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఎంత తక్కువ స్కోర్ అవుతే అంత తక్కువ స్కోర్ కట్టడి చేస్తే టీమిండియాకి మంచి విజయ అవకాశాలు ఉంటాయి.